అవినీతికి కేరాఫ్ ఆడ్రస్ బుగ్గన అంటూ డోన్ నియోజకవర్గంలో వైసీపీ నాయకులు పదే పదే అభివృద్ధి జరిగిందంటూ ప్రచారాలు చేస్తున్నారు. కానీ అభివృద్ధి అనేది నియోజకవర్గంలో ఎక్కడా జరగలేదని, అభివృద్ధి జరిగిందంటే మాత్రం బుగ్గానాకు జరిగిందంటూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వలసల రామకృష్ణ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మీడియా సమావేశంలో తెలియజేశారు. అనంతరం మున్సిపల్ వైస్ చైర్మన్ కోట్రికే హరికిషన్, వలసల రామకృష్ణలు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో బేతంచెర్ల మండలం బుగ్గానిపల్లె గ్రామంలో జగనన్న స్మార్ట్ కాలనీ పేరుతో బుగ్గాన ఆయన బినామీలు రైతుల నుంచి 8 లక్షలకు పొలాలను తీసుకుని రెవెన్యూ పరంగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ పొలాలను 60 లక్షలకు ప్రభుత్వం ద్వారా లబ్ధి పొంది అవినీతికి పాల్పడిన మాట వాస్తవం కాదా? పదే పదే అభివృద్ధి చేశారంటూ నియోజకవర్గంలో రోడ్లను తానే వేశానంటూ చెప్పుకుంటున్న బుగ్గాన ప్యాపిలి మండలం పొద్దెడ్డి గ్రామం దగ్గర కసర్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసుకుని దాని ద్వారా అవినీతికి పాల్పడిన మాట వాస్తవం కాదా? రైతులతో పొలాలు పండుకున్నాయంటూ ఆ కాసర్ ఫ్యాక్టరీని అడ్డుకుంటున్న మా టీడీపీ నాయకుడు మాజీ సర్పంచ్ నారాయణపై దాడి చేయించి గూండా రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్గా మారింది బుగ్గాన కాదా అంటూ విమర్శించారు. ఈ మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు శేషిరెడ్డి, శేషపాణిగౌడ్, అబ్బిరెడ్డి, పల్లె గోవిందు, పెద్ద కేశవయ్య గౌడ్, అన్వర్, బాషా, జాకీర్, రఫీ తదితరులు పాల్గొన్నారు.
కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఎందుకంటే మేము మాట్లాడినది, అయ్యా నువ్వు నీ డోనుకు ఏదో మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు లేవు, 5 సంవత్సరాల్లో డోన్లో ఎప్పుడు లేవు నువ్వు. డోన్లో ఏ పూట కూడా రాజారెడ్డి ఉన్నది లేదు, ప్రజలు కలిసినది లేదు. సరే, ఓడిపోయిన తర్వాత ఏదో జ్ఞానోదయం అయినట్లుంది, వస్తున్నాడు. ఏదైనా కార్యాలకు పెళ్ళిళ్ళు జరిగితే ఇంకోటి జరిగితే చుట్టపు చూపు లెక్క వస్తున్నాడు. అయితే మేము ఈ సందర్భంగా రాకూడదని మేము చెప్పడం లేదు, కానీ నువ్వు వచ్చినప్పుడల్లా ఏదో ఒక బిల్డింగ్ దగ్గరికి పోయి, అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్ దగ్గరికి పోయి, ఇగో దీన్ని నేను మొత్తం ఇంత పని చేసి పెట్టింటే వీళ్ళు దీన్ని ఇంకా ఏమి కనీసం 10% కూడా పూర్తి చేయడం లేదని చెప్పేసి మరి మా ప్రభుత్వం పైన, మా ఎమ్మెల్యే గారి పైన నిందలు వేసేదానికే ఆయన వచ్చిపోతున్నాడు తప్ప దాంట్లో ఎక్కడ ఏమి వాస్తవాలు లేవనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. అందుకే మేము మహానాల్లో ఏం చెప్పినామంటే, అయ్యా నువ్వు అక్కడ పోయేది కాదు, నువ్వు ఏదో చాలా గొప్పగా చెప్పుకున్నావు జగనన్న కాలనీలు అని చెప్పేసి, నువ్వు డోన్లో మరి ఉడవలపాల్లో నీ బేతంచెర్లలో చేసినావు కదా, మరి వాటి దగ్గరికి ఎందుకు పోవడం లేదు? నువ్వే చెప్తున్నావు 5,000 మందికి ఇల్లు లేని వాళ్లకు మేము ఇల్లు ఇచ్చినామని చెప్పేసి, మరి ఆ కాలనీల దగ్గరికి మీరు ఎందుకు పోలేకున్నారు? ధైర్యంగా పోయి అక్కడ మీరు ఎందుకు చూపెట్టలేకున్నారు? మేము చేసిన అభివృద్ధి ఇది అని చెప్పేసి మీరు ఎందుకు చూపెట్టలేకున్నారని మేము ప్రశ్నించినాం ఆ మహానాల్లో. ఎందుకంటే అదంతా కూడా అవినీతి పుట్టది.
దానికి పోతే దాంట్లో ఎంత అవినీతి జరిగిందో మరి బయటికి అన్నీ వస్తాయి. ఈ దొరపల్లె కొండలో 150-160 ఎకరాలు భూమిలో జగనన్న కాలనీ వేసినాడు. అవన్నీ కూడా ఎక్కువ అక్కడ బీసీలు, ఎస్సీలు ఎన్నో సంవత్సరాల నుంచి సాగులో ఉన్న భూములు తీసుకొని కొండలో మరి వాళ్ళ పొట్టగొట్టి వాళ్ళకి అన్యాయం చేసి నువ్వు జగనన్న కాలనీని ఒక్కొక్కరికి సెంటు చొప్పున ఇచ్చి దాంట్లో ఎంత పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడినావు. రైతులకు 7 లక్షలు 6 లక్షలు ఇచ్చి నువ్వేమో 15 లక్షలు నీ ఏజెంట్లు నీ పార్టీ వాళ్ళు డబ్బులు తీసుకున్నారు. తర్వాత డీ పట్టా ల్యాండ్లు, గవర్నమెంట్ ల్యాండ్లు ఉండేటివన్నీ కూడా మొత్తం నీ వాళ్ళ పేరు మీద చేపించి వాళ్లకు లబ్ధి అయ్యేటట్లు చేసినావు. పోనీ ఇవన్నీ చేసిన తర్వాత అయినా అది ఏదైనా ప్రజలకు ఉపయోగం వచ్చిందా? అక్కడ జీవనం చేస్తున్నారంటే ఈ రోజుకు ఒక్కరు కూడా 5,000 ఇల్లు ఇస్తానని చెప్తున్నావు, ఒక్క కుటుంబం కూడా జగనన్న కాలనీలో దొరపల్లి దగ్గర కానీ ఉడుమలపాడు దగ్గర కానీ కాపురం చేయడం లేదు. నీ బేతంచెర్లలో కూడా ఏ ఒక్కరు. మరి ఇది ఎంత ప్రజాధనం దుర్వినియోగం, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసినావు నువ్వు. ప్రజలకు ఉపయోగపడడం లేదు, ప్రజలు అక్కడ కాపురం ఉండడం లేదు. 10 నెలల్లోనే మేము 10 నెలల్లో 60% పనులు చేస్తే నువ్వు 5 సంవత్సరాలు 2019లో నువ్వు అధికారం వచ్చింది, నువ్వు మంత్రివైనావు. 37 చెరువులు డోన్ నియోజకవర్గంలో నింపేదానికి తెలుగుదేశం ప్రభుత్వంలో ప్లాన్ చేసినాం మేము. 37 చెరువులకు నీళ్ళు ఇవ్వాల ప్యాపిలి మండలం, డోన్ మండలంలో. మరి నువ్వు 5 సంవత్సరాలు నువ్వు వాటిని నింపలే. ఇది నీకేం చిత్తశుద్ధి ఉంది నీ పార్టీ నాయకునికి రాజారెడ్డికి అని మేము అడుగుతున్నాం. రైతుల పట్ల నీకు రైతుల గురించి మాట్లాడే నైతికత ఉందా? నువ్వు 5 సంవత్సరాలు నువ్వు ఎందుకు నింపలేకపోయినావు? లాస్ట్లో హడావిడికి చేసి పైప్ లైన్ కూడా వేయకుండా ముఖ్యమంత్రిని తీసుకొచ్చి స్విచ్ ఆన్ చేసి నేను చెరువులు నింపుతున్నానని చెప్తే ఎవరు నమ్ముతాడు? నువ్వు నింపలే చెరువులు. తర్వాత మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు డోన్ మండలం, ప్యాపిలి మండలంలో 37 చెరువులకు నీళ్లు నింపిన ఘనత ఆ పేరు ఈ ప్రభుత్వంలో జరిగింది. దీనికి కావాల్సింటే మీకు అన్ని సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. ఒక్క చెరువు కూడా వాళ్ళ ప్రభుత్వంలో నింపలేదు. ఆ రోజు ఊక వచ్చి ప్రజలను, రైతులను మోసం చేసి ఆయన స్విచ్ ఆన్ చేసిపోయినాడు తప్ప ఎక్కడ కూడా పైప్ లైన్ కూడా వేయలేదు. అసలు ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా మేము తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఆ రోజు చేసినది. మరి దీన్ని గురించి నువ్వు ఎట్లా చెప్తావయ్యా? ఇది హంద్రీనీవా నుంచి రైతులకు, ఈ కరువు ప్రాంత రైతులను ఆదుకోవాలని తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చిన, కె కృష్ణమూర్తి గారు తెచ్చిన కార్యక్రమం ఇది. 283 కోట్లు దీనికి బడ్జెట్ కేటాయించినారు. అదంతా కూడా ఈరోజు పూర్తి అయిపోయింది. అది ఆ రోజు ప్రారంభించిన తెలుగుదేశం ప్రభుత్వంలోనే, ఈరోజు పూర్తి చేసినది కూడా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలోనే, మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలోనే. మా ఎమ్మెల్యే గారు ప్రతి చెరువు దగ్గరికి పోయినాడు గెలిచిన తర్వాత, ఎర్రటి ఎండల్లో పోయినాడు, అక్కడ రైతులను అడిగినాడు, ఆ అన్ని చెరువులకు నీళ్ళు ఇప్పించినాడు. ఇవన్నీ మీరు చూడలేదా? మరి మీరేమో ఏదో మాట్లాడుతున్నారు రాజారెడ్డి చెరువులకు. ఎందుకు అబద్ధాలు చెప్తారు? మీ అబద్ధాలను ఎవరు నమ్మరు. అంతేకాదు, మీరు గోరుకల్ వాటర్ స్కీమ్ తెచ్చినామని చెప్తున్నారు. గోరుకల్ వాటర్ స్కీమ్లో మీరు చేసినది ఏముంది? అది central government scheme. Central government 351 కోట్లు. నువ్వు పోతోటి దగ్గర నువ్వు క్రషర్ ఫ్యాక్టరీ వేసుకున్నావు నీ సొంతంగా, అంటే వ్యాపారం చేసేదానికి రోడ్లకు కమిషన్లు. మేము మళ్ళీ ఏదో చెప్తున్నారు, మేము సత్యహరిచంద్రులం, మేము కమిషన్లు తీసుకోము అని. ఈ కమిషన్లు లేకుండా మరి రోడ్లకు నువ్వు క్రషర్ ఫ్యాక్టరీ ఎందుకు వేసుకున్నావు? అక్కడున్న రైతులంతా పోయి అయ్యా మా ఊరు పాడైపోతుంది, మా పొలాలు పంట రావడం లేదు ఈ క్రషర్ ఫ్యాక్టరీ వల్ల అని చెప్తే, అక్కడ మా నాయకుడిని, మా గ్రామ సర్పంచ్ ఆయన మాజీ సర్పంచ్ నారాయణను నీ వైసీపీ నాయకులు గుండాలు తలబగలగొట్టలేదా? ఇది వాస్తవం కాదా? మరి ఈరోజు ఆ తలబగలగొట్టిన కేసులో మొదటి ముద్దాయిని నువ్వు ప్యాపిలి మండల పార్టీ నీ వైసీపీ కన్వీనర్గా పెట్టలేవా రాజారెడ్డి గారు? అంటే ఇదేనా నువ్వేదో మంచివాడివి అని చెప్తావు. మరి ఈయననేమో మా అయ్యను చంపిన వాళ్లకు, చంపేదానికి ప్రయత్నం చేసిన వాళ్ళకు, హత్యాయత్నం చేసిన వాళ్ళని తీసుకొచ్చి డోన్ మండల పార్టీ వైసీపీ కన్వీనర్ చేస్తావు. ఆడనేమో మా వైసీపీ నాయకుని పైన, మా తెలుగుదేశం నాయకుడి పైన హత్యాయత్నం చేసిన ఆయనను ప్యాపిలి మండల కన్వీనర్ చేస్తావు. అంటే నువ్వు ఫ్యాక్షన్ రాజకీయాలు నువ్వు ప్రోత్సహిస్తున్నావు, అభివృద్ధి నిరోధక రాజకీయాలు నువ్వు ప్రోత్సహిస్తున్నావు. కాబట్టి దీనిని అన్నిట్లను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకా విషయానికి వస్తే నిన్న మాట్లాడిన వాళ్ళు అక్కడ
సుజాతమ్మ గారు 100 కోట్లు శాంక్షన్ చేయించినామని చెప్పినారు. కానీ 100 కోట్లు పనులు చేసినాము డోన్ మున్సిపాలిటీ కానీ బేతంచెర్ల మున్సిపాలిటీ కలిపి 100 కోట్లు శాంక్షన్ చేయించినది వాస్తవమే, పనులు చేసినామని చెప్పలే. కానీ నిన్న జరిగిన వైసీపీ ప్రెస్ మీట్లో 100 కోట్లు పనిచేసినారు, మరి మాకైతే ఎక్కడ 1000 రూపాయలు కూడా పనిచేసినట్టు మాకు ఎక్కడ కనబడలేదు, ఎక్కడైనా ఉంటే చూపేయమని చెప్పారు. 100 కోట్లు శాంక్షన్ అనేది కరెక్టే, దాని డిపిఆర్ అన్నీ రెడీ చేస్తున్నారు, సీఎం ఆఫీస్ నుంచి వచ్చినాయి. బేతంచెర్లకు 20 కోట్లు, ఇక్కడికి 70 కోట్లు వచ్చినాయని చెప్పి. తర్వాత అభివృద్ధి లేదన్నారు. మొన్ననే కొత్తగా రైల్వే స్టేషన్ రోడ్లో ఒక మినరల్ వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేసి ఓపెన్ చేయించినాము. అది అభివృద్ధి కాదా? అది ప్రజల కోసం కాదా అని వైసీపీ లీడర్లను అడుగుతున్నాము. సరే, వాళ్ళు బుగ్గన అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే బుగ్గన అని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తున్నారు, వాళ్ళ లీడర్లు మాట్లాడుతున్నారు. ఒక అర్బన్ హెల్త్ సెంటర్ శాంక్షన్ చేయించాడు, అది ఎక్కడ చేయించాడు, ఎక్కడ కన్స్ట్రక్షన్ జరిగింది? బెరల్ గ్రౌండ్ రోడ్లో. అంటే బెరల్ గ్రౌండ్ కాడికి ఎవరన్నా పేషెంట్లు అంత దూరం పోగలుగుతారా? ఏదన్నా చేస్తే ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజలకు పనికొచ్చేటట్టు ఉండాలా, అది అప్పుడు అభివృద్ధి కనబడిస్తుంది. నువ్వు శాంక్షన్ చేయించి కన్స్ట్రక్షన్ చేయించినావు, ఎవరో ఒక వ్యక్తి ల్యాండ్ ఇస్తున్నాడని చెప్పి ఎక్కడ పడితే అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తారు, అది అభివృద్ధి అంటారా దాన్ని? మీకు కూడా తెలుసు ఎంత నిరుపయోగంగా ఉందో అర్బన్ హెల్త్ సెంటర్, అది ప్రజలకు కూడా తెలుసు.
తర్వాత నగరవనం
అరుణాచలం పార్క్
పార్కు ఏర్పాటు చేశారు ఎర్రగుంట్ల దగ్గర, అది కరెక్టా? అక్కడికి ఎవరన్నా అంటే అక్కడికి ఎందుకు కరెక్ట్ ప్లేస్ కాదంటామంటే సేఫ్,
మహిళలకు చైన్ లాక్కున్నారు.
కనీసము అక్కడ సెల్ టవర్ కూడా పనిచేయని ప్లేస్ అది. అంటే రాత్రిపూట కానీ సాయంత్రం పూట కానీ ఆ పార్కు పోతే ఏం జరిగినా కానీ కనీసం పోలీసు వాళ్ళకి 100కి కాల్ చేయడానికి కూడా ఇది లేని ప్లేస్ అది. అక్కడ నగరవనం పెట్టడం కరెక్టా?
మహిళలకు చైన్ లాక్కున్నారు.
చైన్ స్నాచింగ్ జరిగితే కూడా ఏం జరిగినా కానీ. కాబట్టి అభివృద్ధి అంటే బుగ్గన, బుగ్గన అంటే అభివృద్ధి అని కాదు. అతను ఆయన మాజీ మినిస్టర్ గారు కాబట్టి ఆ రకమైన ఫండ్స్ తెచ్చినచ్చు, కానీ ఎంత మటుకు ఉపయోగంలోకి వచ్చినాయో చూడండి. పాతపేట పరిస్థితి చూడండి, నిర్వీర్యం చేశారు ఈరోజు ఆ 5 ఏళ్లలో. కాబట్టి కోట్ల కుటుంబము 100 కోట్లు శాంక్షన్ చేయించినది, దాని డిపిఆర్ అన్ని రెడీ అవుతున్నాయి త్వరలోనే. దానికి తగిన జీవోలు అన్నీ ఉన్నాయి మా దగ్గర. కోట్ల వాళ్ళు కూడా గెలిచి సంవత్సరమే అయినది, 100 కోట్లు అయితే శాంక్షన్ చేయించినారు. ఎవరు ఏ నాయకుడైనా కానీ చిత్తశుద్ధితో పనిచేసి ప్రజలకి ఉపయోగపడాల్సిన, ఉపయోగంలోకి తీసుకురావాల్సిన పనులు చేసి.
ఇప్పుడు ప్రజెంట్ కట్టిన హాస్పిటల్లో ఎన్ని ఆపరేషన్లు జరుగుతున్నాయి? పూర్వము పాతపేటలో ఉన్నటువంటి హాస్పిటల్లో ఇదే సుంకన్న డాక్టర్ గారు రోజు 10 ఆపరేషన్లు ఈ సిజరింగ్ ఆపరేషన్లు చేశాడు ఆయన. ఈ పొద్దు అది గుడ్లగూబలు కూస్తున్నాయి ఆ హాస్పిటల్లో. ఏ దానికైనా కానీ పోవాలంటే ఎంత దూరం ఉంది అది పోవాలంటే. కానీ అక్కడ ఈ పొద్దుటికి మేము తిప్పలు పడుతున్నాడు. మా తమ్ముడు శేషపణి కూడా పోయినాడు, పాపం ప్రకాష్ రెడ్డి గారు 2-3 సార్లు చెప్పినాడు, అది టవర్ లేదు అక్కడ. అదే అయిపోయిందా? ఫస్ట్ నేను కూడా 6 సంవత్సరాలు సర్పంచ్గా ఉన్నాను. మా నాన్నగారు కూడా ఒక 5 సంవత్సరాలు ఉప సర్పంచ్గా ఉన్నాడు, ఒక 5 సంవత్సరాలు ఉప సర్పంచ్గా ఉన్నాడు, ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఆ కాలంలోనే ఊర్లో నీళ్లు లేకపోతే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని తీసుకొని వచ్చి 1,00,000 క్యూసెక్కుల లీటర్లతో ఓపెనింగ్ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారితో మా నాన్నగారు ఉప సర్పంచ్గా ఉన్నారు, శేషపణి శెట్టి గారు ఉన్నారు. కోట్ల వాళ్ళతోని ఆయన వాళ్ళతోనే ఓపెనింగ్ చేయడం జరిగింది. తర్వాత కేఈ కృష్ణమూర్తి గారు వచ్చిన తర్వాత జూనియర్ కాలేజీ కట్టించాడు. వాళ్ళు పోటీలు పోటీలు చూడండి. తర్వాత వాళ్ళు జూనియర్ కాలేజీ కట్టిస్తేనే విజయభాస్కర్ రెడ్డి గారు డిగ్రీ కాలేజీ కట్టించాడు ఓపెనింగ్. ఇవన్నీ ఇడిచిపెట్టి మా డోన్కు ఒక శాపం ఉండింది. అంటే ఎక్కడైనా ఎక్కడ తాగినా నీళ్లు ఉప్పు నీళ్ళు అంటే చౌకులు అనమాట, టేస్ట్ ఉండేది కాదు. ఏదో అక్కడ బుగ్గ దగ్గర అది వాటర్ మంచిది, అక్కడ నుంచి పాపం ప్రింటింగ్ చేస్తే అవి సున్నం నీళ్ళు అయినా కానీ తాగేదానికి టేస్ట్ ఉండే.
ఈరోజు గతంలో మీరు చెప్పినట్లనే ఏసీ బస్సులు అనుకుందాం, లేదంటే ఇంకో బస్సులు అనుకుందాం, మేము కూడా ఏర్పాటు చేస్తాం. 3000 రూపాయల కోట్ల అభివృద్ధి ఎక్కడెక్కడ జరిగిందో గ్రామ గ్రామాన ప్రతి చోట తిరిగి దాని లెక్కలు కూడా చూసుకుని వస్తాం. కావాలంటే మేము సిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మంచి బిర్యానీ పెట్టి కూడా మిమ్మల్ని వారం పాటు తిరుగుతామని చెప్పారు. ఇంతకుముందు కూడా వారం కాకుంటే 2 వారాలు తిరిగేదానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ప్రజలు అభివృద్ధి అభివృద్ధి అని చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఇదే అభివృద్ధి ఇంతగా గొప్పగా చేసింటే మిమ్మల్ని ఇంటికి ఎందుకు పరిమితం చేసేవాళ్ళు? మొదటి ప్రశ్న. ఇంతగా గొప్పగా అభివృద్ధి చేసింటే ప్రజలు మిమ్మల్ని ఇంటికి ఎందుకు పరిమితం చేసేవాళ్ళు? చేసింది కొంచెం, చెప్పుకునేది కొండంత. ఈరోజు హాస్పిటల్ విషయం గురించి హాస్పిటల్ హాస్పిటల్ చెప్తున్నారు. ఏం గతంలో డోన్లో హాస్పిటల్ అంటూ లేదా? 30 పడకల ఆసుపత్రి చేసిన ఘనతనే కోట్ల శ్వేతమ్మ గారి. ఆ రోజు ఆ జనాభాని బట్టి 30 పడకల ఆసుపత్రి అవసరం ఉంది డోన్లోనే. ఒక 20 ఏళ్ల క్రితం 30 పడకల ఆసుపత్రిని చేసిన ఘనత కోట్ల శ్వేతమ్మ గారు ఆ రోజు. దాని తర్వాత మున్సిపాలిటీ విషయానికి వస్తే డోన్ మున్సిపాలిటీగా మార్చిన ఘనతనే కోట్ల శ్వేతమ్మ. ఇవన్నీ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇంకా తర్వాత ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం.
అభివృద్ధి అని అంటున్నారు, కానీ అభివృద్ధి చెందింది ఒక బుగ్గన్న తప్ప ప్రజలు ఎవరు అభివృద్ధి చెందలేదు. అభివృద్ధి అంటే మొదటి ఫస్ట్ వరుసలో ఉండేది కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, తర్వాత మన సుజాతమ్మ గారు. 2004లో సుజాతమ్మ గారు గెలిచిన తర్వాత ప్రతి ఒక్క అభివృద్ధి ప్రజలలో పోయింది తప్ప నాయకులకు ఎవరికి అభివృద్ధి చెందలేదు. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్లో అభివృద్ధి చెందినంటే ఒక మన మంత్రి గారు బుగ్గన్న గారు తప్పితే ప్రజలు ఎవరు కూడా ఎక్కడా కానీ అభివృద్ధి చెందలేదు, చూడలేదు. ఎందుకట్లంటే ఉన్న దానిని పడగొట్టి ఆయన కట్టించుకుంటూ వస్తాడు. ఈరోజు షాదీఖానా జల్దుర్గంలో ఉందంటే కోట్ల సుజాతమ్మ పుణ్యమే. ఎందుకంటే దాతలతో ప్రైవేట్ ల్యాండ్లు తీసుకొని ఆ రోజు ముస్లిమ్స్ల కొరకు జల్దుర్గం గ్రామంలో ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారని చెప్పి జల్దుర్గం గ్రామంలో నేను జిల్లా వక్ఫ్ బోర్డు డైరెక్టర్ ఉన్నాను 2006 నుండి 2010 వరకు సుజాతమ్మ కాలం ఉన్నాను. అక్కడ శాంక్షన్లు చేపించి అక్కడ ఉన్న రైతులతో ల్యాండ్ గిఫ్ట్ ఇప్పించి దానం ఇప్పించి అక్కడ ఫౌండేషన్ వేసి మేము స్టార్ట్ చేసాం. సుజాతమ్మ పుణ్యమే. ప్రజలకు అనుకూలంగా ఈరోజు అభివృద్ధి చెందింది. తర్వాత రాచర్ల హోటల్ వలి అని.